TwentyFirstEpisode, 21వ ఎపిసోడ్. ప్రేమ, లవ్. ప్రేమ ఈ రెండక్షరాల భావం ఎక్కడ దొరుకుతుంది? నిఘంటువుల పుటల్లోన, లేక ఆ నక్షత్రాల వెనుక ఆకాశంలోన, లేక పాతాళం లోతుల్లోన? రండి కనిపెడదాం. ప్రేమకు కూడా నీరులాగా ఒక ఆకారం, ఒక స్వరూపం లేదు. నీరు ఏ విధముగా ఒక పాత్రలో పోసినప్పుడు ఆ పాత్ర స్వరూపంగా మారుతుందో, అదే విధముగా ప్రేమ కూడా ఎవరి హృదయంలో పుడుతుందో ఆ హృదయం అంతా నిండిపోతుంది. ఒక మాతృహృదయం అంతా మాతృప్రేమతో నిండిపోతుంది. ఒక పితృహృదయం పితృప్రేమగా మారుతుంది. అలాగే పిల్లల హృదయాలలో తల్లిదండ్రుల మీద ప్రేమగా మారుతుంది. ఒక తల్లిదండ్రుల సంతానం యొక్క హృదయాలలో రక్త సంబంధంగా మారుతుంది. స్నేహితుల హృదయాలలో స్నేహంగా మారుతుంది. ఒక మదర్ తెరిసా లాంటి హృదయంలో కుష్ఠరోగులంటే కూడా ప్రేమగా మారుతుంది. అలాగే మహాత్ముడి లాంటి హృదయంలో దేశం మీద, అహింసా మార్గం మీద ప్రేమతో నిండిపోతుంది. ఒక కళాకారుడి హృదయంలో కళ మీద ప్రేమగా మారుతుంది. ఈ చెట్లు, పక్షులు, జంతువులు హృదయాలలో ఈ ప్రకృతి మీద ప్రేమగా నిండిపోతుంది. అలా ఈ విశ్వంలోని హృదయాలన్నీ ప్రేమతో నిండి ఉంటే ఇక భయం, మోహానికి మీ హృదయంలో చోటెక్కడిది? అందుకే భయాన్ని, మోహాన్ని మీ హృదయం నుండి తరిమి తరిమి కొట్టండి. కామాన్ని, క్రోధాన్ని మీ హృదయం నుంచి తీసిపారేయండి. పగని, ద్వేషాన్ని మీ హృదయం నుంచి ప్రాలద్రోలండి. హింసని, అహంకారాన్ని మీ హృదయం నుంచి ఏరిపారేయండి. ఈర్ష్య, అసూయల్ని మీ హృదయంలోనికి రానీయకండి. స్వార్థం, లోభానికి మీ హృదయంలో చోటు ఇవ్వకండి. మీ హృదయాన్ని ప్రేమతో నింపేయండి.